హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
పుచ్చకాయలు జనవరి నెలలోనే రావడం ఏందిరా అని చెప్పి షాక్ అయ్యి వీడియో అయితే తీస్తున్నాం అనమాట. ఒకసారి మామూలుగా పుచ్చకాయల విషయానికి వస్తే మనకు మార్చి, ఏప్రిల్, మే నెలలు అయితే మనకు దర్శనం అయితే ఇస్తాయన్నమాట ఎక్కడ పెట్టినా. ఇప్పుడైతే మన నెల్లూరుకి జనవరి నెలలోనే వచ్చేసాయి. భలే విచిత్రంగా ఉంది నాకు. అసలు ఇంతలోకి ఎందుకు వచ్చాయి, ఎక్కడి నుంచి తెచ్చారు, దీని కథ, దీని మందల మొత్తం తెలుసుకుందాం, వచ్చేసేయండి. సో మనం వాళ్ళతో మాట్లాడదామని ట్రై చేసాం, మా అన్న కొంచెం సిగ్గుపడతా ఉన్నాడు. సరే అన్న మనకి ఇన్ఫర్మేషన్ అది చెప్పాడు అనమాట. ఈ పుచ్చకాయలు మొత్తం మనకు మదనపల్లి నుంచి వస్తాయంట. మదనపల్లి నుంచి జనవరి నెలలో పుచ్చకాయలు వచ్చేసాయి. ఇక అది రేటు విషయానికి వస్తే మనం చూడండి, ఇక్కడ మూడు కేజీలు వంద రూపాయలంట. అంటే మీరు ఏ కాయని తీసుకొని కేజీలు లెక్కన మూడు కేజీలు వంద రూపాయలంట కాయ అయితే. ఒకసారి మనం దీని లోపల ఎలా ఉంది, ఆ కలరు ఎలా వచ్చిందో, అసలు ఫస్ట్ జనవరి నెలలో ఫస్ట్ కాయలు కదా ఎలా ఉన్నాయో చూద్దాం రండి. సో మనం కానీ చూసినట్టు చూడండి, మొత్తం బాగా పండిపోయింది అనమాట, బాగా రెడ్డిగా కనిపిస్తూ ఉంది. సో మనకు సీజన్ స్టార్టింగ్లో అయినా కొంచెం బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే మన అన్నమయ్య సర్కిల్ దాటిన తర్వాత పీవీఆర్ కళ్యాణ మండపం వస్తుంది, దాని బ్యాక్ సైడే ఉంటుంది అనమాట ఇక్కడ స్టాల్ అయితే. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేయండి. పుచ్చకాయల విషయం, పుచ్చకాయల టేస్ట్ ఎలా ఉన్న విషయం కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మన వాళ్ళు చూసి తెలుసుకుంటారు. This is Vineet signing off. Bye bye.